Please sit down.
గౌరవ గౌరవ
మీ ఎమ్మెల్యే గారు మాట్లాడితే కూడా you won't let him speak.
Madam madam
No no M L A గారు మాట్లాడుతుంటే no. Rajasekhar, Rajasekhar sit down.
madam
Dayakar గారు మాట్లాడుతున్నారా సబ్జెక్ట్ మీద?
మేడం
దయాకర్ గారు మాట్లాడుతున్నారా సబ్జెక్ట్ మీద?
గౌరవ మా
అందరు కా- ఒక్క నిమిషం, నేను before I say ex officio member గారు మాట్లాడుతున్నారు. We know how to respect our ex officio member. You don't have to get up. మీరు లేవద్దు, కూర్చోండి. Sit down. I said sit down. I said sit down.
Yeah
Please sit down. Please sit down. We know how to respect ex officio. మీకు మర్యాద లేకపోయినా మాకుంది మర్యాద. As a chairperson, as a chair, I respect, I respect, I respect. Sit down. Don't show your finger. Kavitha, don't show your finger. Kavitha, don't show your finger. A don't show your finger. ఎవరికి ఫింగర్స్ చూపిస్తున్నారు? కాదు, what is that that she showing her finger? Kavitha, మీరు finger, how dare you show your finger to a mayor? How dare you show your finger? Don't show the finger. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. చెప్పండి. అరే what, no mannerism, no mannerism. Mike ఇవ్వు అక్కడ.
మంచి గౌరవ మేయర్ గారు కవితారెడ్డి గారు కార్పొరేటర్ గారు క్షమాపణ చెప్పాలి. చైరును చైరును అవమానించారు.
ఆమెకి అసలు మర్యాద లేదు.
చైరును అగౌరవపరుస్తూ కవితారెడ్డి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి.
అన్న ఒక్క నిమిషం. అ- ద- అద-
కార్పొరేటర్ కవితారెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. ఒక బీసీ మేయర్ ను, చైర్ బీసీ మేయర్ ను, బీసీ మహిళా మేయర్ ను అగౌరవపరిచిండ్రు.
ఆమె ఫింగ్
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, క్షమా క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, చెప్పాలి,
కవితారెడ్డి గారు బీసీ మేయర్, బీసీ మేయర్ ను అగౌరవపరిచేట్టుగా మాట్లాడటం బాధాకర విషయం. అహంకారం తగ్గించుకోవాలి, క్షమాపణ చెప్పాలి. కవితారెడ్డి గారు క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి,
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ క్షమాపణ చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి.
అదే sit down. Corporators, please sit down. Corporators అందరూ కూడా కూర్చోండి. కార్పొరేటర్స్ కూర్చోండి. Addanki Dayakar,
madam ఒక నిమిషం
please sit down. Sindhu, no no argument. Why are you arguing? For what reason are you arguing? Me M L A గారు మాట్లాడుతున్నారు. You don't even know the subject. Just because I told you to shout in the council that మీకు చాలా బాగా క్లాసెస్ ఇచ్చారు. Sit down, sit down.
Madam
అదే అద్దంకి దయాకర్.
తలసాని తలసాని గారు
మహాలక్ష్మి, మహాలక్ష్మి సిడౌన్. చాలా బాగా క్లాస్ ఇచ్చి పంపించారు కానీ సిడౌన్, సిడౌన్, మాట్లాడండి.
తలసా మే- మేడం తల తలసాని గారు పెట్టి
Good class, good class, but it will not happen when this mayor is there.
గౌరవ గౌరవ శాసనసభ్యుడు తలసాని గారు ఏదైతే డిస్కషన్ కొరకు అంశాన్ని లేవనెత్తిండ్రో, రెండో గౌరవ తలసాని గారు ఎత్తిన అంశం ఏదైతే ఉందో అది లెంగ్దీ డిస్కషన్.
నాకు ఎవరు క్లాస్ ఇయ్యలేదు.